లోతు బయటకు వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయ్యున్న తన అల్లుళ్ళతో మాట్లాడి, అంటే పెళ్లి కావలసినటువంటి, వింటున్నారా, కూతుర్లు ఉన్నారు. ఎంతమంది వాళ్ళు వెనకాల పరిగెత్తుకొచ్చింది? ఇద్దరు. ఈయన వెనకాల వచ్చింది ఇద్దరు. అంటే ఎంతమంది అయ్యారు? ఆరుగురు. మరి ఆ ఇద్దరిని పెండ్లాడనయ్యున్న నిశ్చితార్థమయ్యిందో లేక ప్రధానమయ్యిందో ఏమైందో కానీ మొత్తానికి ఈ ఇద్దరు పిల్లల్ని పెండ్లాడనయ్యున్నటువంటి ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు. ఏమండి, మరి వాళ్ళిద్దరిని కలుపుకుంటే ఎంతమంది అయ్యారు? ఎనిమిది మంది అయ్యారు. మరి లోతమ్మను వదిలేద్దామా? చెప్పరేమమ్మా, ఆవిడగా వదిలేద్దామా? ఆవిడ కూడా కలుపుకుంటే ఇప్పుడు లోతు పక్కన సంఖ్య ఎంత వెయ్యాలి? ఇప్పుడు తొమ్మిది వెయ్యాలి. ఇక మూడు మీ నాలుగు మీ ఆరులు తీసేయండి. అమ్మ, లోతు పక్కన ఉంటే సంఖ్య ఎంత ఉండాలి? లెక్క ప్రకారం తొమ్మిది ఉండాలి. బహుశా అబ్రాము సొదొమ గొమొర్రాల్ని దేవుడు నాశనం చేస్తాను అన్నప్పుడు తన సహోదరుని కుమారుడైన లోతు కుటుంబాన్ని గురించి మనసులో లెక్కలు కట్టుకుని యాభై నుంచి దేవునితో బేరం పెట్టి బేరం పెట్టి బేరం పెట్టి బేరం పెట్టి చివరికి పదో సంఖ్య వరకు వచ్చి ప్రార్థన చేసి ఆగిపోయాడు. మా సహోదరుడు లోతు కుటుంబం ఖచ్చితంగా తనతో కలుపుకుంటే పది మంది అవుతారు, పది మంది నీతిమంతులు ఉంటే సొదొమ గొమొర్రా నాశనం చేయకుండా వదిలిపెట్టవా అని అబ్రాము చేసిన విజ్ఞాపన ప్రార్థనలో పదికొచ్చి ఆగిపోయాడు ఆయన. అమ్మా వింటున్నారా మీరంతా? అర్థమవుతుందా విషయం? ఇప్పుడు లోతు పక్కన సంఖ్య ఉండవలసి వస్తే ఎంత ఉండాలి? తొమ్మిది ఉండాలి. కానీ తన పేరు పక్కన ఏ సంఖ్య లేదు. అంటే అగ్నిలోంచి తీయబడిన కొరివిలాగా లోతు ఒక్కడే రక్షించబడ్డాడు, కానీ తన కుటుంబ సభ్యుల్లో ఒక్కరిని రక్షణలోకి నడిపించుకోలేకపోయాడు. అక్కడ నోవా పక్కన ఏడు, వింటున్నారా? ఇక్కడ లోతు పక్కన సున్నా. సరే, వాళ్ళిద్దరినీ మీ ముందు పెట్టుకొని ఒకవేళ దేవుడు తన గ్రంథములో నీ పేరు రాసుకొని నీవు నీ కుటుంబ సభ్యుల్ని ఎంతమందిని రక్షణలో నడిపించుకున్నావో అనేది దేవుడు లెక్క కడితే నీ పేరు పక్కన ఎంత సంఖ్య వేసుకోవడానికి సరిపోతుంది? ఒకసారి కళ్ళు మూసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ లెక్క పెట్టుకో. ఇందులో రక్షించబడిన వారు ఎంతమందో, వాళ్ళ రక్షణ కొరకు నీ ప్రార్థన, వాళ్ళ రక్షణ కొరకు నీ ఉపవాసం, వాళ్ళ రక్షణ కొరకు నీవు చెప్పే సువార్త, వాళ్ళ రక్షణ కొరకు నువ్వు చూపించిన సాక్ష్యం, వాళ్ళ రక్షణ కొరకు నువ్వు కనపరిచిన మాదిరి గల జీవితం, వీటన్నిటి ప్రభావంతో ఏమండి నీ కుటుంబ సభ్యులు ఎంతమంది రక్షించబడ్డారు, నీ పేరు పక్కన ఎంత సంఖ్య పడుతుంది అక్కడ?